హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Please అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే మార్నింగ్ నైన్ థర్టీ ఫైవ్కి అయితే లేసాను అనమాట. మా సిస్టర్ మమ్మీ అయితే లేచి స్నానం చేసేసుకొని మొత్తం అయితే రెడీ చేస్తున్నారు. మమ్మీ అయితే వంట చేస్తుంది. నేనైతే ఇంకా లేచి హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా అలానే బట్టలు చూస్తానేమో చైర్కి ఫుల్గా ఉన్నాయి. సిక్స్ డేస్ సెవెన్ డేస్ పైన అవుతుందండి ఆ బట్టలు అలానే ఉన్నాయి. సో ఇంకా అవన్నీ మడత పెట్టేసాను. మడత పెట్టి ఇంకా స్నానం చేసుకొని అయితే పైకి వెళ్ళాను అనమాట. ఇంకా నేనైతే గోల్డ్ పెట్టేసుకుంటున్నాను, ఏవో ఉండేవి కొన్ని అలాగా. సో ఇంకా మా సిస్టర్ అయితే వినాయకుడిని అయితే రెడీ చేస్తుంది. గంధము, విభూది, కుంకుమ ఇంకా అవన్నీ పెట్టి రెడీ చేస్తుంది అనమాట. మా బుజ్జి వినాయక ఎలా ఉన్నాడు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే దేవుణ్ణి మంచిగా రెడీ చేసేస్తాం. చాలా బాగున్నాడు కదా క్యూట్గా వినాయకుడు అయితే. సో చాలామందికి vinayaka chavithi అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. సో ఎంతమందికి ఇష్టం ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే పిచ్చ ఇష్టం అండి vinayaka chavithi. ఇంకా లాస్ట్ ఇయర్ సెలబ్రేట్ చేసుకోలేదు, ఆ ముందు ఇయర్ కూడా ఇంకా చేసుకోలేదన్నమాట నేను. మమ్మీ సిస్టర్ వాళ్ళైతే చేసుకున్నారు. సో ఇప్పుడైతే దేవుడికి ఇంకా ఫుడ్ మొత్తం అంతా పెట్టి అయితే రెడీ చేసేసినాము. ఇంకా హారతులు అయితే ఇచ్చేస్తున్నాం అనమాట దేవుడికి. ఇంకా మమ్మీ అయితే హారతి ఇస్తున్నారు. ఇంకా అలానే సిస్టర్ ఇంకా నేను అయితే హారతి ఇచ్చేస్తున్నాము. బ్యాక్గ్రౌండ్ అయితే సాంగ్ వస్తుందండి, సో అది కాపీరైట్ పడుతుంది అనేసి అని చెప్పి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఒరిజినల్ వాయిసే పెట్టేద్దామన్నా కూడా ఇంకా ప్రాబ్లం కదా, అందుకని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇంకా నేనైతే హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. అందరికీ హ్యాపీ vinayaka chavithi అండి. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మంచిగా చేసుకుంటున్నారా అందరూ? సో మేమైతే ఇలా చేసుకున్నామండి. ఎలా ఉంది? మంచిగా ఉందా? సో ఇంక అంతేనమాట. ఇంకా అందరైతే హారతులు ఇచ్చేసి ఇంకా దేవుణ్ణి అయితే మంచిగా మొక్కేసామన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా దేవుణ్ణి అయితే ఇంకా నిమజ్జనం చేయాలి కదా, సో అందుకైతే తీసుకెళ్తున్నాం అనమాట. నేను మా సిస్టర్ అయితే ఇంకా మా పండు గోల అనమాట, నేను వస్తా నేను వస్తా అని చెప్పి. ఇంకా దానికి బండి స్టార్ట్ చేసినామనుకో రెడీగా ఉంటుంది పోవడానికి. మేమైతే ఇక్కడ నిమజ్జనం చేద్దాం అనుకున్నాము, బట్ అయితే చాలామంది జనాలు ఉన్నారు, ఇంకా లేట్ అవుతుందని చెప్పి ఇంకా మేము కొంచెం ముందుకెళ్ళైతే అక్కడ లోటస్ అవన్నీ కూడా వస్తూ ఉంది. సో బాగా అనిపించింది. సో అదేం వేస్ట్ వాటర్ ఏం కాదనేసి అని చెప్పి ఇంకా మేమైతే అందులో నిమజ్జనం అయితే చేసామన్నమాట. దేవుణ్ణి అయితే ఈవినింగ్ తీసుకెళ్ళాలంటే చాలా బాధేస్తుంది కదా. మేమైతే ఎవ్రీ ఫెస్టివల్ విలేజ్లోనే చేసుకుంటాము, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే. అప్పుడు ఈవినింగ్ అయితే అందరు కలిసి వెళ్ళి బావి ఉంటుంది కదా, అందులో అయితే వేస్తామన్నమాట దేవుణ్ణి అయితే. చాలా ఏడ్చేసేవాళ్ళం. అంటే ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయ్యాం కదా, సో లోపల మనసులోనే దాచుకుంటాం కదా బాధనంతా. సో అలా అన్నమాట. సో ఇంకా ఫైనల్గా అయితే నేను సిస్టరు మా పండుగాడైతే ఇంటికైతే వచ్చేస్తున్నాము. సో ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.